ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఇది ఎవరికి వస్తుంది? చాలామంది సఫర్ అవుతుంది కడుపులో నొప్పి. దీనికి ఏం చేస్తారు? ఎన్నోసార్లు ఎండాస్కోపీ చేయించుకుంటూ ఉంటారు. ఎండాస్కోపీ చేయించుకున్న తర్వాత ఏదో గ్యాస్ట్రైటిస్ ఉందనో, లేకపోతే ఇంకో రకంగానో, లేకపోతే హెచ్ పైలోరి ఉందనో ఇలా డయాగ్నోస్ చేస్తూ ఉంటారు. సో చాలామంది కడుపులో నొప్పి వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ పొట్టలో ప్రాబ్లం ఉండొచ్చు, లివర్లో ప్రాబ్లం ఉండొచ్చు, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉండొచ్చు, ప్యాంక్రియాస్లో ప్రాబ్లం ఉండొచ్చు. వీటిని అన్నీ ఒకేసారి చూడగలని పరికరం ఏమైనా ఉందా? నార్మల్ అల్ట్రాసౌండ్ కూడా చేయించుకుంటారు, ఎండాస్కోపీ చేయించుకుంటారు, కానీ రెండు విధాలుగా తెలియదు. కానీ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్లో మాత్రం పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇది ఏంటంటే ప్రతి ఆర్గాన్కి దగ్గరగా వెలిగి సూపర్గా ఫిల్టర్ చేస్తుంది కాబట్టి సో ఎవరైతే కడుపు నొప్పితో బాధపడే వాళ్ళకి, లేకపోతే ఎర్లీ క్యాన్సర్స్ ఉన్నా కానీ దీంట్లో బాగా తెలుస్తూ ఉంటుంది. అదొకటే కాకుండా గాల్ బ్లాడర్లో స్టోన్స్, బైల్ డక్ట్లో స్టోన్స్, జాండిస్, లివర్ ఎంత స్టిఫ్నెస్ ఉంది, ప్యాంక్రియాటైటిస్, ఎర్లీ ప్యాంక్రియాటైటిస్ కూడా తెలుసుకోవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ పరిష్కారం కావాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్కి విచ్చేయండి. So we are doing a free campaign 18th February నుంచి 25th ఫిబ్రవరి వరకు ఫ్రీ క్యాంపెయిన్ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేస్తున్నాము. It's a very very highly equipped state of the art equipment. ఇది అందరి దగ్గర లేదు, ఎందుకంటే చాలా కాస్ట్లీ పరికరం. 1,49,00,000 ఇది. అందుగురించి అందరూ పెట్టుకోలేనిది. కానీ we want give the specialist service for our patients. Please visit London Gastro Care.